BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జగత్తంతా శివశక్తులే అనేకముగా వ్యాపించి ఒక్క నేను ఎన్నో అవుతాను. ఇది తెలుగులో చెప్పాలంటే ఏకోహం బహుశ్యాం. ఒక్క నేను ఎన్నో అవుతాను అంటే ఎన్నో అవుతాను అన్నది ఎవడు? ఆయనే. కానీ ఎన్నో అయింది ఎవడు? ఆయనే. ఎన్నో అయిన వాటిలో ఆయనే ఉన్నాడు కదా. ఎలా ఉన్నాడు? శక్తితో ఉన్నాడు. కానీ ప్రతి చోట శివశక్తి స్వరూపం ఉంది. ఒక్క సూత్రం అండి. అది గమనించితే ఎదురుగా అమ్మవారిని ఆ రూపంతో చూశాడు. ఏకోహం బహుశ్యాం అనేదే పురమతితురాహో పురుషిక ఉపనిషత్ వచనంలో అంత అందంగా చెప్తున్నాడు ఇక్కడ. అలాంటి ఆ స్వరూపం ఒక్కసారి ఆలోచిస్తే దీన్ని బట్టి ఆ సంకల్పశక్తి లేకపోతే శివుడేం చేయడు కదా, చేయలేడు కదా. అది శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేత్ ఏవం దేవో నఖలు కుశల స్పందితుమపి. అక్కడ ప్రారంభించాడు. మళ్ళీ సౌందర్యలో మొదటి శ్లోకానికి వచ్చేసాం. అక్కడ శివశక్తులు ఇద్దరిని కలిపాడు, ఇక్కడ కూడా శక్తినే స్తోత్రం చేస్తున్నాడు అనుకుంటాం కానీ మొదటి వాక్యంలోనే కలిపేశాడు. శివశక్త్యాయుక్త యది భవతి నా, ఒకవేళ శివుడి శక్తితో లేకపోయినట్లయితే శక్త ప్రభవితం నా అంటే ఏదీ చేయలేడు. అంటే అంత మా అమ్మవారాలే చేస్తున్నాడండి. అంటే ఆవిడ బయట నుంచి వచ్చి టీ ఇచ్చింది, కాఫీ ఇచ్చింది అని చేయడానికి ఇక్కడ, లేకపోతే సపోర్ట్ ఇచ్చిందా? బయట వస్తువు ఇచ్చే సపోర్ట్ కాదు శక్తి సహాయం అనేది. తాంత్రికులు ఏం చేస్తారంటే శక్తికి లొంగిపోయి శివుడు ఉంటాడు, శక్తి అధీనము అంటుంటారే. కానీ వైదిక శాక్తేయం ఏం చెప్తుందంటే శివశక్తి ఐక్య రూపిణిని చెప్తుంది. వైదిక శాక్తేయం రెండు అవిభాజ్యముని చూపిస్తుంది, అయితే తెలుసుకోవాలి ఇక్కడ. కనుక శివుడు శక్తి కలిసే ఉంటాయి, కలిసి లేకపోతే చెయ్యడం అనేది లేదు కదా అని ఉద్దేశం. అంతేకాని శివుడు అసమర్థుడైపోతాడని కాదు ఇక్కడ. శివుని యొక్క సమర్థత ఆవిడ గనక సమర్థత లేకపోతే ఏం చేయలేడు కదా అనే భావంతో చెప్పారు ఇక్కడ. కనుక శివశక్త్యాయుక్తో యది భవతి శక్తం ప్రభవితుం నచేత్ ఏవం. అందుకే దేవ ఆ దేవుడు, ఎవడా దేవుడు? ముందు చెప్పిన శివుడికి దేవుడు అని పేరు పెట్టారు. అందరూ దేవుళ్ళు ఉంటూ ఉంటే ఈయనందులో ఒకడనమాట. కాదండి, దేవతలకే దేవుడైనటువంటి వాడు. అందుకే శాస్త్రం చెప్పింది ఇక్కడ దేవశబ్దానికి అర్థము దేవతల్లో ఒకడిని కాదు, దేవానాం దేవః, దేవతలకు కూడా దేవుడైన వాడు అని అర్థం చెప్పారు ఇక్కడ. అంటే దేవతలకు ఆ పేరు రావడానికి కారణం ఏమిటి అది కూడా ఆలోచించారు. ప్రతివాడు దేవత, ఎంతమంది దేవతలండి? ఆ దేవతలందరూ దేవత అనిపించుకోవడానికి వాళ్ళ దేవత్వ లక్షణం ఒకటి ఉంది. దానికి కారణమైన వాడు ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని శక్తులు అనేక దేవతలుగా వ్యక్తమయ్యే కనుక దేవ అంటే స్వయం ప్రకాశ, ఇది అర్థం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దేవ అంటే స్వయం ప్రకాశ, ఆయన ప్రకాశములే మిగతా దేవతలందరూ కూడా. కిరణాలు దేవతలైతే సూర్యుడు శివుడు, ఇది తెలుసుకుంటే చాలు. ఇక్కడ సూర్యకాంతే కిరణాల ద్వారా వచ్చింది. కానీ 33 కోట్లు ఇంకా మీ ఇష్టం ఎందరి కోట్ల దేవతలు చెప్పినా వాళ్ళందరిలో ప్రకాశం అనే రూపం, దివ్యతే ప్రకాశతే. అలా ప్రకాశించేవాడు ఎవడున్నాడో వాడిని ఇప్పుడు ఏమన్నారు? జాగ్రత్తగా వినాలండి. దేవ అంటే స్వయం ప్రకాశక. ఇది తెలిస్తే శ్రీ విద్యలో ప్రకాశ విమర్శతత్వం అర్థమవుతుంది ఇక్కడ.
అంటే ప్రకాశ విమర్శ ఈ రెండు రూపాలతో ఉంటుంది శివశక్తి తత్వం. కనుక శివశక్తి తత్వంలో ప్రకాశం విమర్శం ఈ రెండు చెప్పాలి. ఈ ప్రకాశ విమర్శములు అంటే ఇందాక చెప్పిన స్వయం ప్రకాశక లక్షణం ఏది ఉందో అది ప్రకాశ, అది దేవ. ఆ స్వయం ప్రకాశక శక్తితో ఆయన జగద్రూపంగా వ్యాపించాడే, ఈ వ్యాపించిపోయి ఉండడాన్ని విమర్శ అంటారు. ఇక్కడ వ్యాపకత్వం. కానీ వ్యాపకత్వం శక్తి లక్షణం. శక్తి ఎవరిదో వాడు శివుడు. కానీ విశ్వమంతా నడవాలి అంటే విశ్వమంతా శివశక్తి వ్యాపించాలే లేదా? కానీ విశ్వమంతా వ్యాపించిపోయిన శివశక్తిని విమర్శ అంటారు. ఆ శక్తి ఎవడిదో వాడిని ప్రకాశ అంటారు. ఈ ప్రకాశ విమర్శలే శివశక్తులు. ఇది శ్రీ విద్యాశాస్త్రంలో ప్రకాశ విమర్శ అనేటువంటిది చెప్తారు. గురువుని కూడా ప్రకాశ విమర్శ హేతవే అని నమస్కరించుకోవడానికి కారణం ఇదే. కానీ ఏది ప్రకాశమో ఏది విమర్శ తెలుసుకోవాలి. విమర్శ రూపిణి విద్య. తర్వాత వియదాది జగత్ప్రసూహు. మీరు చదువుతున్న వియత్ అంటే ఆకాశం మొదలుకొని ఆది, ఆకాశం తర్వాత వాయువు, వాయువు తర్వాత భూమి, భూమి వాయువు తర్వాత అగ్ని, అగ్ని తర్వాత ఇలా వస్తాయి జలము, జలము తర్వాత భూమి. కానీ మొట్టమొదటిది ఏంది? వియత్. కానీ వియత్ ఆది, ఆకాశము ఆదిగా కలిగిన జగత్తునంతటినీ కన్న తల్లి ఎవరు? విమర్శ రూపిణి. ఆ విమర్శ రూపిణి ఎవరంటే ప్రకాశ స్వరూపిణి యొక్క విమర్శ, ప్రకాశమైన శివుని యొక్క విమర్శ. ఒక గదిలో దీపం వెలిగించాక దీపం కాంతి గదంతా వ్యాపిస్తుంది, అవునా లేదా? ఇక్కడ కాంతి విమర్శ. కాంతి ఎక్కడ వ్యాపించిందో చూడండి. ఇక్కడ మీకు నేను టైం ఇస్తే ఈ కుర్చీ మీద, ఆయన తలకాయ మీద, ఈయన తలకాయ మీద, చివరి తలకాయ మీద ఎన్ని చెప్పచ్చో మీరు. ఏంటి కాంతి ఎక్కడ వ్యాపించింది అంటే అరగంట సేపు చెప్పచ్చు మీరు. ఇక్కడ ఒక్కొక్కరు తలకాయ వాడి పేరు చెప్పి వాటి మీద వాటి మీద అని చెప్తుంటే ఎంత కాంతి ఉందండి. అయితే ఇంత చెప్పే కానీ ఉన్నదంతా ఒకటే కాంతిని తెలుసుకుంటే చాలు కదా. అయితే కాంతి తలకాయల నుంచి వస్తుందా? తలకాయల మీద ఉంది కానీ తలకాయలని చూపిస్తుంది కానీ తలకాయల మీద లేదు. ఎక్కడి నుంచి వస్తుంది? దీపం నుంచి. అంతేగాని ఇదంతా గోడల వల్ల మనుషుల వల్ల వస్తాయి అనుకోకూడదు. వాటి మీద పడుతుంది కనుక వాళ్ళు కనబడుతున్నారు కానీ అసలు ఇది ఎక్కడి నుంచి వస్తుంది? దీపం నుంచి. ఆ దీపం ప్రకాశం, ఈ కాంతి విమర్శ అండి తెలుసుకుంటే చాలు. ఇక్కడ ఇలా ప్రతి ఉపాధి మీద వెలుగు పడుతున్నట్టే ప్రతి జీవుల్లో చైతన్యముగా వ్యాపించింది మొత్తం అంత కూడా. ఇది విమర్శ. అది విమర్శ నువ్వు తెలుసుకో, విమర్శ చక్కగా ఆలోచించి తెలుసుకో, విమర్శనాత్మకంగా గ్రహించు, అప్పుడు నీకే అర్థమవుతుంది వెలుగు తలకాయల వల్ల రావట్లేదు, ఈ తలకాయ వెలుగు అందరిలోనూ ఉంది అని తెలుసుకోవాలి ఇక్కడ. కనుక వెలుగు అందరిలో వ్యాపించిపోయింది కదా, అదే చైతన్య స్వరూపంగా అందరిలో వ్యాపించింది ఉపాధి భేదములుగా లేకుండా, ఉపాధి భేదములు లేకుండా అందరిలో సమముగా వ్యాపించున్న ఈశ్వర చైతన్యము విమర్శ, ఈశ్వరుడు ప్రకాశం. ఈ రెండు ఒకటని ఎలా చెప్పగలరంటే ఇందాక చెప్పిన ఉపమానమే మీరు తీసేసుకుంటే దీపకాంతి గదంతా వ్యాపించింది కానీ కాంతికి దేనితో అనుబంధం ఉంది?
గదితోనా దీపంతోనా? ఇది బాగా ఆలోచించండి. ఆలోచించుకుని చెప్తున్నారా? ఈ ఒక్క ఇవాళ దీపం వెలిగించేసుకుంటే మిగిలిన 4 రోజుల పూట్ల హాయిగా ఉంటుందండి. ఈ ఒక్క ఉపమానం బేస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. దీపం వెలిగించేస్తే కాంతి అంతటా వ్యాపించిపోయింది. దీపానికి కాంతికి దేనితో అనుబంధం? దీపం. అంతేగాని కాంతికి ఆ కుర్చీ పాడైపోతుందేమో, వీళ్ళు లేచి వెళ్ళిపోతాడేమో, ఈ తల మీద కాంతి నేనేమైపోను అనుకోదక్క. ఎందుకంటారా? ఆ కాంతి వాడి తల మీద ఆధారపడలేదు, కుర్చీ మీద ఆధారపడలేదు. ఎవరి మీద ఆధారపడింది? దీపం మీద ఆధారపడింది. దీపంతోనూ ఉంది. అది ఎలా ఉన్నదంటే ఎంత వ్యాపించి సాక్షిగా ఉంది, అంతే కదా. ఆ కూర్చున్న వాళ్ళలో ఒకటి వెళ్ళిపోదామంటే కారణంలో కూర్చుందామంటే రెండు మాటలకి దీపం కారణం కాదు, వాటి మీద పడుతుంది. కానీ జగత్తంతా వ్యాపించింది, కానీ దానికి అంటది కనుక అది సాక్షి అని మరొక పేరు. ఆ లక్షణంతో ఉంది విమర్శ. ఈ విమర్శ ఎవరిది? కాంతి ఎవరిది? దీపానిది. అలాగే సృష్టిలో కనబడుతున్న ప్రతి శక్తి ఈశ్వరునిది. ఈ రెండు వేరుగా లేవు, రెండు కలిసి అయి ఉన్న స్పృహ ఎల్లవేళలా కలిగి ఉండడమే శివశక్తి ఉపాసన, శివశక్తి ఆరాధన. కనుకనే పురమతితు రాహో పురుషిక అన్న మాటలు ఎంత గొప్ప భావం చూపించారండి. అయితే దానికి చెరకు విల్లకి పువ్వుల బాణాలకి ఏమి సంబంధం ఉందండి? అన్నీ మొదటి రోజు అయితే మహా కష్టం, తర్వాత తర్వాత అన్నీ తెలుసుకుందాం ఇక్కడ. అలాంటి ఆ శివశక్తి రూపిణి నమస్కారం చేస్తూ శాస్త్రంలో ఒక్క మాట చెప్పారు, అదొక వాక్యం కింద నిరంతరం గుర్తుపెట్టుకుంటే, శివశక్త్యాత్మకం విద్ధి జగదేత చరాచరం. ఈ వాక్యం ఒక 10 సార్లు నేను చెప్తాను గుర్తుపెట్టుకోవడానికి. శివశక్త్యాత్మకం విద్ధి, విద్ధి అంటే తెలుసుకో, జగదేత చరాచరం, కనబడుతున్న ఈ చర అచర జగత్ అంతా కూడా శివశక్త్యాత్మకమని తెలుసుకో. ఒక్క వాక్యం అంతే. ఇది గుర్తుపెట్టుకుని ఎలాగో ఆలోచించండి చెప్పిన ప్రవచనం మేరకు. కానీ ప్రతిదానిలో చేతనత్వం కనబడుతుంది కదా, ఆ చేతనత్వం విమర్శ, అది ఎవరిదో వాడు ఈశ్వరుడు, అది తెలియబడట్లేదు. రెండు కలిపి చూసుకుంటే అడుగడుగున వాళ్ళిద్దరేగా. కనుక వెలుగు చూసిన ప్రతిసారి దీపం గుర్తొస్తుంది. సృష్టిలో ఏ శక్తిని చూసినా శివుడు గుర్తు రావాలి, రెండు కలిపే గుర్తు రావాలి, అదే శివశక్తి. అయితే కొందరికి శక్తే చూస్తారు కానీ శివుణ్ణి చూడరు, అదే వచ్చింది బాధ. అబ్బా ఇదంతా చైతన్యంగా ఉంది, ఇది చాలా గొప్పగా ఉంది, ఇవన్నీ అంటుంటే ఆ గొప్పగా ఉండడం, చైతన్యం కలిగి ఉండడం, ఇవన్నీ కూడా విమర్శ రూపిణైన శక్తి యొక్క లక్షణాలు. కానీ అది వీడి నిర్వాకాలకో. ఆ విమర్శ ఎవరిది? ప్రకాశం. ఇది చూస్తుంటే జగత్తులో కనబడే ప్రతిదీ కూడా వారు ఉభయలే ఉభయలే అని ఎరుక కలుగుతూ ఉంటే వేరుగా దేన్ని చూడలేము. అహంకారం కూడా కరిగిపోయి అన్నీ వారే అని తెలియగలుగుతుంది. కానీ అహం ఆ శివశక్తులతో కలిసిపోవడం, కరిగిపోవడం అంటే ఇదండి అర్థం ఇక్కడ. ఇంత విశేషమైన భావంతో శివశక్తిని చూస్తూ చరాచరం ఇదం జగత్ శివశక్త్యాత్మకం విద్ధి, ఇది శాస్త్రవచనం. చరాచరమైన ఈ జగత్తంతా శివశక్త్యాత్మకమని తెలుసుకో. చరా అచరం అంటే ఏమిటి తెలిసిందే, స్థావర జంగమాత్మకం అంటారు. స్థావరం అంటే కదలకుండా ఉండేది అంటే అచరం, జంగమం అంటే కదిలేది చరం. ఇదొక అర్థం కదా. ఇంకొక అర్థం ఉందండి అందుకే. చరం అచరం అంటే, చరం అంటే పిండాండం, అచరం అంటే బ్రహ్మాండం అని చెప్పాడు. ఇది గొప్ప రహస్యం. పిండాండములు అంటే ఇప్పుడు మన శరీరాలన్నీ పిండాండాలు.
వీటన్నిటికీ చరములు అంటే ఇవి వస్తాయి, ఉంటాయి, కొంతకాలం పోతాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇవి చరములు ఎక్కడొస్తుంటే బ్రహ్మాండాల్లో వస్తుంటాయి. కానీ బ్రహ్మాండం అలా ఉంది, బ్రహ్మాండంలో జీవులు మాత్రం వస్తూ పోతున్నారు. తర్వాత బ్రహ్మాండాలు కూడా పోయి ఒక రోజు వస్తుంది, కానీ అంతవరకు జీవులు పుడుతూ చస్తూ ఎంతమంది వస్తున్నారు. కనుక ఈ పుడుతూ చస్తూ పెడుతున్న పిండాండాలు అన్నీ కూడా చరములు అనిపించుకుంటే ఏ బ్రహ్మాండము నుండి ఇవన్నీ కదులుతున్నాయో వాటి అచరము అంటారు ఇక్కడ. కనుక పిండాండములు బ్రహ్మాండం, బ్రహ్మాండం ఒకటి కాదు, ఇంకా చాలా బ్రహ్మాండాలు ఉన్నాయి. ఈ పిండాండ బ్రహ్మాండాలు అంతా కూడాను శివశక్త్యాత్మకమే, ఒకటి కాదు రెండు కాదు, అన్ని బ్రహ్మాండాలు అన్ని పిండాండాలు. కనుక అనేక కోటి బ్రహ్మాండ జనని అంటున్నాం కదా, అనేక కోట్ల కొలది బ్రహ్మాండాలు. ఇప్పుడు సైన్స్ డెవలప్ అవుతున్న కొద్దీ పురాణం చెప్పింది కరెక్ట్ అని ఇప్పుడు అర్థమవుతుంది.
For more videos like this, subscribe Big TV channel.